మన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ముస్లిమ్స్కి అల్లుడు అని చాలాసార్లు వినే ఉంటారు కదా. అసలు ఈ మాట ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని ఉద్యమాల కారణంగా మేలుకోటలోని స్వామివారి ఉత్సవ విగ్రహం ఢిల్లీ సుల్తాన్ అనే ముస్లిం రాజు దగ్గర ఉండేది. ఈ విగ్రహం అంటే సుల్తాన్ కూతురికి చాలా ఇష్టం. రామానుజాచార్యుల వారు మేలుకోటలో స్వామివారి గుడిని పునర్నిర్మాణం చేయించారు. కానీ ఊరేగింపు చేయడానికి ఉత్సవ విగ్రహం లేదని, అది సుల్తాన్ దగ్గర ఉందని తెలుసుకున్న రామానుజాచార్యుల వారు అక్కడికి వెళ్ళి ఆ ఢిల్లీ రాజును విగ్రహాన్ని ఇవ్వమని అడిగారు. దానికి సుల్తాన్, ఆ విగ్రహాన్ని మీ దేవుడు అని అంటున్నారు కదా, మీరు పిలవండి, ఆయన మీతో వస్తే నిర్భయంగా తీసుకువెళ్ళొచ్చని అహంకారంగా మాట్లాడతాడు. మహాయోగి అయిన రామానుజాచార్యుల వారు ఆ తిరువేంకట స్వామివారిని ప్రార్థించగా స్వామివారి విగ్రహం స్వయంగా ఆయన ఒడిలోకి వచ్చింది. ఆశ్చర్యంతో ఢిల్లీ సుల్తాన్ ఆ విగ్రహాన్ని తీసుకువెళ్ళడానికి అంగీకరిస్తాడు. ఇది తెలుసుకున్న సుల్తాన్ కూతురు ఇంకేమీ ఆలోచించకుండా ఆ విగ్రహం కోసం మేలుకోటకు బయలుదేరింది. ఆమె అక్కడికి చేరుకోవడానికి వారం రోజుల సమయం పట్టింది. ఈ లోపే అక్కడ స్వామివారి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేసేశారు. ఈ దుఃఖాన్ని తట్టుకోలేక ఆమె ప్రాణాలు విడిచిపెట్టింది. భగవంతుడి విగ్రహం కోసం ప్రాణాలు విడిచిపెట్టిన కారణంగా ఆ అమ్మాయి ముస్లిం అయినా సరే లక్ష్మీదేవికి సమానంగా భావిస్తూ ఆవిడకు బీబీ నాచియార్ అనే పేరుని, గౌరవాన్ని కలిగించారు రామానుజాచార్యుల వారు. అందుకే మన వడ్డీ కాసుల వాడిని ముస్లింల అల్లుడు అని అంటారు.